ప్రళయాలు వస్తాయి, అంతా అంతమైపోతుంది, కొత్త యుగాలు పుడతాయి, ఇలా భావించటం ఒక మత నమ్మకం కావటంతో మనోభావాల పేచీలు వస్తాయని దాని గురించి ఎవరూ మాట్లాడకపోవటం, విశ్లేషణ చేయకపోవటంతో ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. ప్రళయాలు, యుగాలు, వాటి అంతం ఇవి అన్ని మతాల్లో ఉన్నవే. ఇటీవల కాలంలో యేసుక్రీస్తు తిరిగి రావటానికి ముడిపడి ఉన్న కారణంగా ఆధునిక శకం వెయ్యి రెండు వేల సంవత్సరాలతో ఇది లింక్ కావటంతో, అంటే మిలీనియంతో లింక్ కావటంతో దీన్ని మిల్లెనేరియన్ థింకింగ్ అంటారు. కొంతమంది అయితే ఆ మిలీనియం దాకా కూడా ఆగలేకుండా ఉంటారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక ఆసక్తికరమైన, చాలా కాంతివంతమైన తోకచుక్కను అలెన్ హేల్, థామస్ బాప్ అనే ఇద్దరు పరిశోధకులు కనుగొన్నారు. అప్పుడు అది సూర్యునికి రెండు వందల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. పద్దెనిమిది నెలల పాటు ఎటువంటి టెలిస్కోప్ సహాయం లేకుండా ప్రపంచానికంతటికీ కనిపించిన ఈ అరవై కిలోమీటర్ల వైశాల్యం ఉన్న తోకచుక్కను అందరూ the great comet of ninety seven అని పిలిచేవారు కూడా. పంతొమ్మిది వందల తొంభై ఏడుకు ముందు ఈ తోకచుక్క ఆధునిక శకానికి రెండు వేల రెండు వందల పదిహేను సంవత్సరాల క్రితం, అంటే దాదాపు నాలుగు వేల రెండు వందల సంవత్సరాల పూర్వం భూమి దగ్గరకు వచ్చింది. ప్రాచీన ఈజిప్షియన్లు కట్టిన పెపీ పిరమిడ్లో చెక్కబడిన నాస్టార్ నక్షత్రం ఇదేనేమో. నాస్టార్ అంటే పొడువాటి జుట్టుకల నక్షత్రం అని అర్థం. పరిశోధకులకు అర్థమైన ఇంకొక విషయం ఏమంటే ఈ తోకచుక్కకు మూడు రకాల తోకలున్నాయని. మామూలుగా తోకచుక్కలకు వాయువులతో ఒక తోక, దుమ్ముతో కూడిన ఒక తోక ఉంటాయి. హేల్బాప్ తోకచుక్కకు మాత్రం ఐదు కోట్ల కిలోమీటర్ల పొడవున్న మూడో తోక ఉంది. ఈ తోక సోడియం తోక. అందుకే సూర్యుడి వేడికి తోకలో ఉన్న సోడియం వేడెక్కి ఫ్లోరోసెంట్ బల్బ్ లాగా వెలిగిపోతుంది ఈ తోకచుక్క.
తోకచుక్కలు వస్తూ వస్తూ ఉపద్రవాలను తెస్తాయని, అవి వచ్చినప్పుడు గొప్పవారు పుడతారని, గొప్పవారు చనిపోతారని ఒక నమ్మకం ఉంది. ఇన్ని వేల సంవత్సరాలలో ఇన్ని వేల తోకచుక్కలు వస్తే ఎప్పుడో ఒకసారి అది కాకతాళీయంగా నిజం అవుతుంది కూడా.
ప్రతి డెబ్భై ఆరు ఏళ్లకు ఒకసారి వచ్చే హ్యాలీస్ కామెట్తో మట్టుకు ఇటువంటి నమ్మకాలు ఎక్కువగా ముడిపడి ఉన్నాయి. ఇటీవల కాలంలో ఒకసారి మాత్రం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో పుట్టి పంతొమ్మిది వందల పదిలో చనిపోయిన టామ్ సాయర్, హకిల్బెర్రీ ఫిన్ పుస్తకాలు రాసిన హాస్య వ్యాసకర్త మార్క్ ట్వెయిన్ జీవితానికి మటుకు ఇది నిజమైంది. కానీ పంతొమ్మిది వందల పదిలో వచ్చిన హ్యాలీస్ కామెట్తో పాటు మనకు వచ్చిన ప్రఖ్యాత తెలుగు కవి శ్రీశ్రీ మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హ్యాలీస్ కామెట్ తిరిగి వచ్చేదాకా ఆగలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఆయన చనిపోయారు. తోకచుక్కల కంటే సిగరెట్లే ఎక్కువ హానికరం సుమా.
ఇప్పుడు అమెరికాలో హెవెన్స్ గేట్ కల్ట్ కథ చెప్పుకోవాలి మనం. అమెరికాలో కాలిఫోర్నియాలోని శాండియాగోలో పంతొమ్మిది వందల డెబ్బైలలో స్థాపించబడిన ఈ గ్రూప్కి అధినేతలు యాపిల్ వైట్, బానీ నెటల్స్. తనకు గుండెపోటు వచ్చి చావుకి చాలా దగ్గరగా వెళ్లానని, అపస్మారక స్థితిలో తనను, తనకు సపరిచర్యలు చేస్తున్న నర్స్ బానీ నెటల్స్ను దేవుడు బైబిల్లోని బుక్ ఆఫ్ రెవలేషన్లో ప్రస్తావించాడని అర్థమైందన్నాడు. అలాగే యేసుక్రీస్తుకు చుట్టాన్నని, మనుషుల కంటే ఒక మెట్టు పైన ఉన్నానని, భూమి తొందరలో పవిత్రీకరించబడుతుందని, తన అనుయాయులు మానవ జీవితం కంటే ఒక మెట్టు పైకి వెళ్లాలంటే భూమిని వీడాలని నమ్మాడతడు. తన అనుయాయులను నమ్మబలికాడు. అత్యంత విచారకరంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మార్చి ఇరవై ఆరున పోలీసులకు కుళ్ళిపోతున్న ఈ కల్ట్ సభ్యుల ముప్పై తొమ్మిది శవాలు దొరికాయి. అప్పుడు ఆకాశంలో కనిపిస్తున్న హేల్బాప్ తోకచుక్క వెనకని ఒక రోదసీ నౌక ఉన్నదని, ప్రపంచం అంతం అవకముందు కొంతమందిని మాత్రమే అది రక్షించడానికి వచ్చిందని, అందరికంటే ముందు ఎక్కితే తాము రక్షించబడతామని, ఆత్మహత్య చేసుకుంటే నౌకకు తమ ఆత్మలు చేరుకుంటాయని ఆత్మాహుతి చేసుకున్నారు పాపం వారు. వారి గుడ్డి నమ్మకం వారిని ఎంత పిచ్చివాళ్లను చేసిందంటే తమ జేబుల్లో ఐదు డాలర్లు పెట్టుకుని విషం తాగారు వారు. ఆ ఐదు డాలర్లు ఎందుకంటే గ్రహాంతరయానం చేయటానికి టోల్గేట్ ఛార్జీలు ఉంటాయని, అవి కట్టడానికి అని రాసిపెట్టుకున్నారు.
మిల్లనేరియన్ భావాలు అంటే ప్రపంచం ఈ తేదీకి అంతమవుతుందన్న భయం, లేదా కొత్త యుగానికి మనం స్వాగతం పలకాలి అని సమాయత్తం అవ్వటం, ఈ రెండు భావాల కారణంగా ఎంతమంది చనిపోయారు. దక్షిణ అమెరికాలోని దేశం గయానాలో జోన్స్ టౌన్లో ఇదే జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తొమ్మిది వందల ఎనభై ముగ్గురు మంది సామూహికంగా ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే రెండు వేల సంవత్సరంలో restoration of the ten commandments of God కల్ట్లో నాలుగు వందల డెబ్భై మంది ప్రభువు వస్తాడు అని మంటలు అంటించుకుని ఆత్మహత్య చేసుకున్నారు.
ఇబ్బంది ఎక్కడా అంటే ప్రపంచం అంతమవుతుందన్న నమ్మకాలు కాలం చెల్లిన క్యాలెండర్లలోనే కాదు, మతాలలోనే కాదు, వాటి బయట కూడా చూస్తాం. చరిత్ర అంతమైపోతుందన్న స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సామాజిక శాస్త్రవేత్త ఫ్రాన్సిస్ ఫుకుయామా నుండి నిబురు అనే రహస్యగ్రహం వచ్చేస్తోందని, మనల్నిక అంతం చేస్తుందని మాట్లాడేవారిదాకా సూపర్ వోల్కనోస్లు వస్తున్నాయని, ఇక అంతా అయిపోయిందని బెదిరించేవారి నుండి ప్రపంచం ఎప్పుడు ఎలా అంతమయ్యే అవకాశాలున్నాయో, గ్రహాంతర వాసులను కలిస్తే మనం ఎలా అంతమవుతామని సెలవిచ్చే స్టీఫెన్ హాకింగ్ దాకా అందరూ ఈ కోవకు చెందినవారే.
కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో లుకేసియన్ ప్రొఫెసర్గా పనిచేసిన స్టీవెన్ హాకింగ్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త. రెండవ చార్ల్స్ రాజు పదహారు వందల అరవై నాలుగులో స్థాపించిన ఈ ప్రొఫెసర్షిప్ ఒకప్పుడు ఐజాక్ న్యూటన్ను వరించింది. శాస్త్రజ్ఞుడన్న న్యూటన్ను పక్కన పెడితే ఆయనకు మతపరమైన భావాలు, ఆలోచనలు చాలా ఎక్కువ. ఆయన కూడా తన పవిత్ర గ్రంథాలను బాగా చదివేవాడు. వాటి ఆధారంగానే న్యూటన్ చేసిన ప్రెడిక్షన్ ప్రకారం ప్రపంచం రెండు వేల అరవైలో అంతం అవ్వాలి. అంత గొప్ప శాస్త్రజ్ఞుడు కూడా మిల్లెనేరియన్ భావాలకి లొంగిపోయాడు. వైటూకే బగ్ అని కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో లోపాల కారణంగా రెండు వేల సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీ నుండి ఇక విమానాలు ఎగరవు, ఎగిరే విమానాలు పడిపోతాయి, డివిడి ప్లేయర్లు పనిచేయవు, టీవీలు పనికిరావు, సాంకేతికమైన ఫెయిల్యూర్స్ చాలా వస్తాయి అని చాలా ప్రచారం జరిగింది. తరువాత ఒప్పుకున్నారు నిపుణులు వైటూకే బగ్ అంత ప్రమాదకరమైనది కాదని. మరి ప్రపంచం ఇలా ఆందోళన పడటానికి మిల్లెనేరియన్ భావజాలానికి ఏదైనా సంబంధం ఉన్నదా అన్నది మనకు big question. మొత్తానికి మనల్ని ఇంత భయపెట్టి గందరగోళంలోకి తోసిన క్యాలెండర్లు ఎలా ప్రారంభమైనాయి? Find out in the big question.